కుంభరాశి వారికి ఈ 2025 నవంబర్ అనేది చాలా విషయాల నుండి రిలీఫ్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కోర్టు కేసులు కావచ్చు, న్యాయపరమైన వివాదాల నుండి కావచ్చు, లేదు అంటే మీ ఇన్లాస్ తోటి కావచ్చు, వీళ్ళతోటి ఏమన్నా ఫ్యామిలీ మెంబర్స్ తోటి డిస్టర్బెన్సెస్ ఉంటే ఆ వివాదాల నుండి కావచ్చు, గత 7-8 నెలలుగానో ఒక సంవత్సరంగానో కాస్త దీర్ఘకాలంగా మీరు పడుతున్న అనేక సమస్యల నుండి ఈ నవంబర్ నెలలో మీకు రిలీఫ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇదే టైంలో మీరు కాస్త ఆరోగ్యపరంగా మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో త్రోట్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, జీర్ణాశయ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టైం టు టైం ఫుడ్ తినడము, మంచి హెల్దీ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత దశమంలో కుజుడి యొక్క సంచారము, బుధగ్రహ సంచారము, తర్వాత రవిగ్రహ సంచారం అనేది ఉద్యోగపరమైన విషయాల్లో మాత్రం చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనకి కుజుడు అలానే రవి ఇద్దరూ కూడా దశమంలో దిగ్బలాన్ని పొందుతారు కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి చాలా మంచి అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి శని భగవానుడు రెండో స్థానంలో వక్రించి ఉన్నారు. ఈయన నవంబర్ 28కి డైరెక్ట్ అవుతున్నారు కాబట్టి నవంబర్ లాస్ట్ వీక్లో ఉద్యోగాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవాలి. అలానే ఎవరైనా ఉద్యోగంలో ప్రమోషన్ల కోసమో లేదంటే ట్రాన్స్ఫర్ల కోసమో ప్రయత్నం చేస్తుంటే మాత్రం అలాంటి వాళ్ళకి ఈ నవంబర్ 15వ తేదీ నుండి మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత వ్యాపారస్తులకు కూడా చాలా వరకు బాగానే ఉంది. వ్యవసాయదారులకు బాగుంది. ఎందుకంటే భూమిపుత్రుడైన కుజుడు దశమంలో సంచారం చేస్తూ తన సొంత క్షేత్రంలో సంచారం అనేది వ్యవసాయదారులకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. తర్వాత భాగ్యస్థానంలో శుక్రుడి సంచారం అనేది అదృష్టాన్ని తీసుకువస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ భార్య నుండి కావచ్చు, లేదంటే మీ సిస్టర్ నుండి కావచ్చు, లేదంటే మీ మదర్, ఇలా ఇంట్లో మహిళలకు సంబంధించి వాళ్ళ ద్వారా మీకు ఏదైనా సపోర్ట్ లభించడము, వాళ్ళ ద్వారా ఏదైనా బెనిఫిట్స్ పొందే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులకు చాలా బాగుంటుంది. శుక్రుడి యొక్క సంచారం అద్భుతంగా ఉంది కాబట్టి ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం కాస్త అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త ధనాన్ని అప్పు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలను సందర్శించుకునే అవకాశం అనేది ఈ టైంలో కొంత ఎక్కువగా ఉంది. అలానే కుంభరాశి వారు ఈ నెలలో కూడా కాస్త ఓవర్ థింకింగ్ కావచ్చు, నెగిటివ్ థింకింగ్, యాంగ్జైటీస్ తోటి కొంత సఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. ఇక ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా డీటెయిల్గా ఫలితాలు చెప్పుకుందాము.